విశాఖ జిల్లా పెందుర్తి ప్రాంతంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయం, మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన వేడుకల్లో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొని గణతంత్ర దినోత్సవ విశిష్టతను వివరించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ ఆనంద్ కుమార్, ఇన్ఛార్జి ఎంపీడీఓ కొల్లి వెంకటరావు, పలువురు ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
దగ్గర మన దేశమంతా కూడా వివిధ ప్రాంతాల్లో ఈరోజు విశిష్టత గురించి ఒకసారి గుర్తు చేసుకుంటూ చేసుకుంటున్న పండుగ ఇది. అనేక పండుగలు రావచ్చు మనకి, అవన్నీ కూడా మన కుటుంబానికి సంబంధించినవి అయితే స్వతంత్ర దినోత్సవం కానీ రిపబ్లిక్ డే కానీ మన దేశానికి మన జీవితాలకి సంబంధించిన పండుగ. 1947 ఆగస్టు 15 స్వతంత్రం వస్తే దాన్ని అమలుపరిచి, రాజ్యాంగాన్ని అమలుపరిచి దాన్ని విశిష్టతని మన అంటే ఒక రూల్ బుక్ లాగా రిపబ్లిక్ డే రోజు మనకు స్వేచ్ఛా వాయువులు వచ్చాయి. దాన్ని అమలు చేసుకుంటూ ఈ రోజు వరకు కూడా మన రాజ్యాంగం పట్ల కానీ మన తాలూకా రిపబ్లిక్ డే విశిష్టత కానీ స్వతంత్ర దినోత్సవ విశిష్టత కానీ ఒక పద్ధతి ప్రకారం మనకి రాజ్యాంగాన్ని రచించారు కాబట్టి మనం ఆ రాజ్యాంగం నీడలో బతుకుతూ ఉన్నాం.